పరమేశ.
విఘ్నేశ పరమేశ యమగిరి రాజా విఘ్నము కాకుండా చూడు పరమేశ.
అమ్మ బెమ్మ పట్టం దేవి శరా జగదంబ మీరు గలతం ముందు తిరిగి రావాలమ్మా.
అవును బ్రహ్మపట్నం దేవి సరజగదమ్మ
అమ్మ బెమ్మపట్నం దేవి శరా జగదంబ అయ్యా తీరుగలతం ముందు తిరిగి రావాలమ్మా.
అవును బ్రహ్మపట్నమ దేవి శరగమ్మ తిరుగ మందు తీరమ్మ.
అమ్మాయి చెట్టుల కాడ తెలుసున్నా తల్లి అయ్యో దాడి చెట్టుల కాడ రద్దమ్మ తల్ల.
అవునే తాడి చెట్టుల కాడ సతమ్మ
అయ్యో పొలిమేర్లాగా సేవ పోలేరమ్మ తల్లి అమ్మ వందనాలే తల్లి నీకొందనాల.
అవును
దుర్గమ్మని పూజ భక్తితో చేసి
పూజ భక్తితో చేసా,
ఆ వెంకటేశ్వర పూజ ఎచ్చుగా చేసా
ఆ వెంకటేశ్వర పూజ వెచ్చుగా చేసా,
ఆ మంగమ్మని పూజ మహిమగల చేసా.
ఆ మంగమ్మని పూజ మైముగా చేసా,
వందనాలమ్మ బెజవాడ దుర్గ
వందనాలమ్మ బెజవాడ దుర్గ,
ఏకొందనాలే వెయ్యి గల్లా తల్లి.
వందనాలు వెయ్యి ఆ
ఆయన ఇప్పటి వరకు మనం పాడుకున్నది ఏంటి బాబు
ఒక దైవ ప్రార్థన చేసుకున్నామండి.
అంటే భగవంతుని పూజించాం.
అవును, గురువు గారి ప్రార్థన గుర్తుగా చూసుకోవాలండి.
ఇప్పుడు మనం పాడబోయేది గురువు లేని విద్య.
గుడ్డి విద్య అన్నారు.
నాయన ఈ గారిడి గట్టన్న గురుడు ఎవరంటే రామచంద్రపురమ రాజుండి మండలమ.
అవును రామచంద్రపురము రాజేంద్ర.
నాయన వారు వెళ్ళన్న గ్రామములో తెలిసి పుట్టేరమ్మ వారు వర్ణాన్ని కోపోలు వైకుంఠ పరిలా.
అవును ఎల్లన్నా గ్రామంలో వెలిసి పుట్టేరమ్మ
ఎల్ల గ్రామ కాపురస్తులండి వర్ణానికి కాపులు.
అవును అవును
వారింటి పేరు చిక్కాలు రేపోరెండిరవార వారి పేరు కాటయ్య గారు మా గురువు గారు.
అవును ఇంటి
ఆయన చిక్కాల కాటయ్య గారంటే ఏనాడో 400 సంవత్సరాల క్రితం అమ్మ వెల్ల గ్రామం నుంచి పెద్ద తిరుపతి 3 నెలల పాటు నడుచుకుంటా వెళ్ళి 3 నెలల పాటు నడుచుకుంటా వచ్చి తిరుమల కొండ పైన ఏమి జరిగిందో కళ్ళతో చూసి నోటితో గవకూడిసిన కాదండి.
ఆ ఆ ఆ ఆ అవును ఆ ఆ ఆ అవునండి.
ఒక రామాయణంలా కానీ ఒక భారతంలా కానీ ఏ పుస్తకాలను రచించలేదండి.
ఆ అవునండి.
ఏనాడో చిక్కాల కాటయ్య గారు నాయన వెల్ల గ్రామంలో రచించారండి.
ఆ ఆ అవును.
తర్వాత కామయ్య గారు, తర్వాత జానకిరామయ్య గారు, తర్వాత పట్టాభిరామయ్య గారు ఈ కథను ఎంతో అభివృద్ధిలో తీసుకొచ్చారు.
ఆ అవును. అవును. అవును.
నాయన నాకు విద్యాదానం చేసిన గురువు గారు ఎవరంటే ఆయన వెల్ల గ్రామ కాపురస్తులే.
ఆ వారెవరండి? అవును.
వారింటి పేరు వారి
అవును.
వారి పేరు రాజా మా గురువు గారు.
ఇంటి పేరు చింతావారే పోరయ్యవారు. పేరు సత్యరాజు మా గురువు గారు.
చింతా సత్యరాజు గారంటే
మీ తాతయ్య గారే మీ గురువు గారండి.
మా గురువు గారే నా తాతయ్య గారు.
అవునండి.
నా రెండో గురువు గారు ఎవరంటే?
వారెవరండి?
వారింటి పేరు కొమరెడ్డో రేపో రించిన వారా.
అవును.
అయ్యో పేరు గోవిందరాజా మా గురువు గారా.
ఇంటి పేరు కొమరెడ్డి వారే పోరయ్యవారు. పేరు గోవిందరాజు మా గురువు గారు.
వీరిద్దరి దగ్గర వెంకటేశ్వర స్వామి జీవిత చరిత్ర నేర్చుకున్నాను.
అవును.
అమ్మవారి జీవిత చరిత్ర నేర్పిన వారు అంటే వారింటి పేరు వాసం చెట్టు రేపో రించిన వారా.
వారెవరండి? అవును.
వారి పేరు రామకృష్ణ మా గురువు గారా.
ఇంటి పేరు వాసన చెట్టు రేపు వారు. పేరు రామకృష్ణ మా గురువు గారు.
నా గురువ నా తండ్రి నీ కొందనాలు.
ఓ నా గురువు నా తండ్రి నీ కొందనాలు.
ఆ నన్ను కన్నా తల్లి నీ కొందనాలు.
ఓ నన్ను కన్నా తల్లి నీ కొందనాలు.
ఆ గురువు గురువున తెలిసి గురు పాదం తెలుసు.
ఆ గురువు గురువును తెలిసి గురు పాదం తెలుసు.
ఆ రామేశ్వర రామలింగమున తెలుసు.
ఆ రామేశ్వరుడు రామలింగమును తెలుసు.
యాప చెట్టుల కాడ వెలిసావ తల్లి.
ఆ యాప చెట్టుల కాడ తెలుసమ్మ తల్లి.
తాడి చెట్టుల కాడ సత్తమ్మ తల్లి.
తాడి చెట్టుల కాడ సత్తమ్మ తల్లి.
నాయన, ఇప్పటి వరకు మనం పాడుకున్నది ఏంటి బాబు?
ఆ. ఒక దైవ ప్రార్థన, గురువు గారి ప్రార్థన గుర్తుగా చేసుకున్నామండి.
ఇప్పుడు మనం పాడబోయేది
అమ్మవారి కథ, జీవిత చరిత్ర కథగా చెప్పాలండి.
ఆ మహాతల్లి ఎలా పుట్టిందో, ఎలా పెరిగిందో.
ఆ. ఆహా.
నాయన, ఇది వరకు జిల్లాలు మారిపోని.
ఆ. ఆ.